జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే, మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే, మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వీరబొట్లపాలెం మాదిగ యువకులపై జరిగినటువంటి దాడికి నిరసనగా వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగల యువకులపై దాడి చేసిన వారు వెంటనే, మాదిగ యువకులపై దాడి చేసిన వారు వెంటనే, మాదిగ యువకులపై దాడి చేసిన వారు వెంటనే, మాదిగ యువకులపై దాడి చేసిన వారు వెంటనే.
వదిలాలి మాని మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వదిలాలి మాదిగ పోరాట సమితి. మాదిగలపై దాడి చేసిన వాళ్ళు వెంటనే, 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 మాదిగలపై దాడి చేసిన వాళ్ళపై త్రీ not seven కేసులు వెంటనే, మాదిగలపై దాడి చేసిన వాళ్ళపై త్రీ not seven వెంటనే, కౌంటర్ కేసులు వెంటనే, కౌంటర్ కౌంటర్ కేసులు వెంటనే, కౌంటర్ కేసులు
పీస్ కమిటీ అన్నారు కదా, ఆ పిల్లోడికి జరిగినటువంటి గాయాన్ని అతనే గాయపరుచుకున్నాడు. ఇది మేము అంటున్నాం, మీరు కాదని నిరూపించండి. అతనే గాయపరుచుకున్నాడు. మరి ఆ గాయాన్ని చూస్తే మామూలు మీద కేసు కట్టింది మేమంట సార్. ఇదిగో ఈ పాప చూడండి సార్, ఇదిగో ఇది ఎంత అమాయకురాలు. అబ్బాయి సమాజం అంతా చూడండి, ఈ అమాయకురాలు మన భాగంరాలు.
లేడీ మీద దాడి చేసిన కనికరం కూడా లేకపోవడం
మా ఇష్టం అంటే సార్
అదే విధంగా మేము ఏదైనా వాళ్ళు కానీ చేస్తుంటే ఇద్దరు ఇద్దరు సెకండ్ ఆడతారా?
మేము కూడా ఎక్కువ సార్ ఒక గంట నిరసన చేస్తాము, ఎంఆర్ఓ మెమోరాండం ఇస్తాం సార్. మీరు దీన్ని డిస్టర్బెన్స్ చేస్తే మా- మీరు డిస్టర్బెన్స్ చేస్తారు.
సార్ చూడండి సార్, ఇలా ఎంత దారుణంగా దాడి చేశారు చూడండి సార్. ఓకే సార్, అరెస్ట్ చేయాలి కదా సార్.
వాళ్ళైనా రోడ్డు మీద వాళ్ళు కొట్టుకోవాలి ఎవరు ఇళ్ళలో.
ఎప్పుడు సార్ పద్దెనిమిది దాడి జరిగితే
మమ్మల్ని వచ్చే పట్టేస్తారా?
మేము ధర్నా కాదు,
అవతల వాళ్ళకి అదే దెబ్బలు ఉంటే మమ్మల్ని వచ్చే పండిస్తారా?
ఒక గంట పాటు నిరసన కార్యక్రమం. మాకు జరిగిన అన్యాయం మీద మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్ప
హ్యాపీ. ఇప్పుడు మీకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకుంటున్నారు. మెమోరాండం ద్వారా ఇచ్చిన దాన్ని బట్టి కన్సర్న్ ఆఫీసర్స్ కంపల్సరీ చెప్తాం.
శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆత్మగౌరవం ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై ఆత్మగౌరవంతో ప్రదర్శించినటువంటి మాదిగ యువకులపై అహంకారంతో దాడి చేసినటువంటి అహంకారంతో దాడి చేసినటువంటి విరుబట్లపాలెం పల్లె గ్రామ ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, మరి దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై దాడికి గురైనటువంటి మాదిగ యువకులపై నమోదైనటువంటి కౌంటర్ కేసును తీసివేయాలని, ముద్దాయిల్ని వెంటనే అదుపులో పెట్టుకుని అరెస్ట్ చేయాలని, మరింత గొడవలు జరగకుండా ఆ గ్రామాన్ని పోలీస్ పికెట్ అరేంజ్ చేయాలని ఇట ఒక నాలుగు డిమాండ్ల మీద మేము గౌరవ డిఎస్పీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, అదేవిధంగా మరి ఎస్ఐ గారికి కూడా తెలియపరిచి నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా మేము పదే పదే వాళ్ళని సంప్రదింపులు చేసి దాడికి గురైంది మాదిగలు, దెబ్బలు తిన్నది మాదిగలు, అందులో మాదిగల్లో కూడా ఒక మహిళ ఉంది, మహిళకు తల ఇంజూర్ అయ్యింది, మరి ఒక చదువుకున్నటువంటి సిద్ధునే యువకుడికి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. మరి మరి ఆ గొడవలో మరి కారకుడిగా చూపిస్తున్నటువంటి మరి వంశీకి బలమైన గాయాలు ఉన్నాయి. మరి ఇన్ని బలమైన గాయాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు స్వయాన ఓలు చేసుకున్నటువంటి గాయాన్ని మీద కేసు కట్టి పోలీసు వాళ్ళు మరి మాదిగల్ని మరింత భయాందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని MRPS జిల్లా కమిటీ తరఫున ఖండిస్తూ ఆ యొక్క చర్యల్ని ఉపేక్షించమని, ఎంతటి వరకైనా మరి పోరాడతామని కూడా ఈ రోజు అప్పటికప్పుడు అత్యవసరంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు నిరసన కార్యక్రమం. మేము పోలీసుల మీద పోరాటం కాదు, సమస్య జరిగి ఆరు రోజులు గడుస్తున్నా మరి చర్యలు శూన్యం. చర్యలు తీసుకోకపోగా దాడికి గురయ్యి గాయాలు పాలైనటువంటి మాదిగల్నే మరి మీరు తిరిగి ముద్దాయిలుగా నమోదుపరచడం, మరి ఇది ఎక్కడ న్యాయం? ఏ విధమైనటువంటి న్యాయం? మరి పోలీసులు ప్రజాస్వామిక పద్ధతిలో లేదా పోలీసు పెద్దలు న్యాయ పద్ధతిలో లేదా పోలీసు పద్ధతి పెద్దలు మీ వృత్తి ఆత్మసాక్షిగా పనిచేస్తున్నటువంటి సందర్భము కనిపించలేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎవరో ఎవరో ఆదేశిస్తే మీరు ఈ యొక్క కార్యాచరణకు సిద్ధపడ్డారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సమావేశ ఈ యొక్క నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాదిగా యువకులారా, పెద్దలారా, మహిళలారా, మనం శాంతియుతంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ నిరసన కార్యక్రమాన్ని మనం నడపాలి. ఎవరు ఆవేశాలకి లేదా ఇంకొక రకమైనటువంటి విధానానికి మీరు పోకుండా క్రమశిక్షణగా మనం ఏదైతే ఈ బస్టాండ్ సెంటర్లో ఒక గంట పాటు నిరసన కార్యక్రమం, ఆ తర్వాత మన యొక్క ఆవేదన, మన డిమాండ్లతో మరి మండల మెజిస్ట్రేట్ అయినటువంటి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం మన కార్యాచరణ. ఈ కార్యాచరణ అయ్యేంత వరకు దప్పికైనా, ఆకలైనా, మరి ఇంక ఎండ ఎక్కువైనా, మన మీద పిడుగులు పడ్డా, మరి పోలీసులు దెబ్బలు పడ్డా ఇక్కడ నుంచి ఎవరు కూడా కదలకూడదు. మన అంతిమ లక్ష్యం చేరేదాకా కూడా మీరందరూ అకుంఠ దీక్షతో మరి MRPS మండల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.